స్వాగతం. మనం ప్రస్తుతం మార్కాపురం ysrcp ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు 10వ వార్డు 11వ వార్డులో కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఆయన అడిగి ఇక ఉద్యమం స్వరూపం తెలుసుకుందాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబు గారి నేతృత్వంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉధృతంగా సాగుతుంది. ఈరోజు 11వ బ్లాక్లో అన్నా రాంబాబు గారు, మరో మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి గారు, ప్రముఖ నాయకులందరూ కూడా కోటి సంతకాల సేకరణకు బయలుదేరి వెళ్తున్నారు. ఈ సందర్భంగా రాంబాబు గారితో ఈ ఉద్యమం ఎలా సాగుతుందో కనుక్కుందాం. నమస్కారం అండి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మీరు కోటి సంతకాల ఉద్యమం చేపట్టారు. ఎలా ఉంది ఉద్యమం?
ఉద్యమం అనేది ఈ ప్రాంత వాసులకు బాగా తెలిసి ఇక్కడ ఎంత నష్టపోతున్నామనేది, ఈ ప్రాంతానికి జరగబోతున్నటువంటి అన్యాయం గురించి గుర్తించినారు ప్రజలు. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి తద్వారా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలనుకుంటుందో దాన్ని రద్దు చేసుకునేంత వరకు కూడా, ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా ఈ ప్రాంత ప్రజలు తప్పనిసరిగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారన్నటువంటి విశ్వాసం నాకు ఉంది.
ఇప్పటివరకు ఎన్ని రోజులైంది ప్రారంభం ఉద్యమం?
మనం ఈ 4 రోజుల నుండి ప్రజల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్తా ఉన్నాం. కోటి సంతకాల సేకరణ అనేది కూడా మొదలైంది ఈ మార్కాపురం నియోజకవర్గంలో. 175 నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉంటే అందులో 10 ప్రదేశాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. 10 ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలే కాకుండా మిగిలినటువంటి ప్రాంతాల ప్రజలు కూడా నైతిక మద్దతును ఈ 10 కాలేజీలు ప్రభుత్వ పరంగానే కొనసాగించాలని చెప్పేసి మద్దతు ఇస్తూ ఉన్నారు. దాన్ని గుర్తెరిగినటువంటి మార్కాపురం నియోజకవర్గ ప్రజలు, సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు. మనకు మన ప్రాంతం నష్టపోతుంది కాబట్టి మన ప్రాంతానికి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు మళ్ళా దూరమైపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా పార్టీలకు అతీతంగా కలిసిమెలిసి ముందుకు వెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి సిద్ధపడ్డారు అని చెప్పేసి నేను విశ్వసిస్తా ఉన్నా.
ప్రజల నుండి స్పందన ఎలా అనిపిస్తుంది?
తప్పనిసరిగా, ఎందుకంటే నష్టపోతున్నారు. ఇది పార్టీలతో సంబంధించిన విషయం కాదు సార్, ఇది వచ్చేటప్పటికి ప్రజలకు సంబంధించింది. అందులో కూడా ప్రజలకు, పేదవారికి, మధ్యతరగతి కుటుంబాలకు వైద్యానికి సంబంధించినటువంటి విషయం. వైద్యం చేపించుకోకపోతే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోతారు. వైద్యం చేపించుకోవాలంటే వాళ్ళకి శక్తి సరిపోదు. ఇప్పటి వరకు ఏదైతే గుంటూరుకో, ఒంగోలుకో, నెల్లూరుకో, కర్నూలుకో, హైదరాబాద్కో వెళ్తా ఉన్నారో అదే పరిస్థితి కొనసాగుద్ది. ఇక్కడ కాలేజీ ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ పరం చేసినందువల్ల వాళ్ళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ప్రైవేట్ పరం అయితే తప్పనిసరిగా ఈ ప్రాంతవాసులు మళ్ళీ సుదూర ప్రాంతాలకు వెళ్ళేసేసి వైద్యం చేయించుకోవాల్సిందే కానీ ఇక్కడ నాణ్యమైన వైద్యం అనేది దొరకదు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట ఇక్కడ మెడికల్ కాలేజీ మంజూరైతే దాన్ని కూటమి పెద్దలు ప్రజల నోటికాడి ముద్దను తీసేసినట్టుగా ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తూ ఉన్నారు కాబట్టి అది ప్రజలు గుర్తించినారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మమేకమై పార్టీలకు అతీతంగా దీని మీద మంచి ఉద్యమం చేస్తారని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నా. అలాగే మీ ద్వారా ఈ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మన ప్రాంతానికి చెందినటువంటి తీవ్రమైనటువంటి విషయము. మనము ఈ రోజు పార్టీలని కులాలని పెట్టుకున్నట్లయితే మనము ఈ సమాజానికి, మనం ఉన్నటువంటి ఈ సమాజానికి నష్టపరిచిన వాళ్ళమైతాం. అలాగే రాబోయే తరాల బిడ్డలకు కూడా మనం ద్రోహం చేసిన వాళ్ళమైతామని మర్చిపోవద్దు. రాక రాక మన ప్రాంతానికి 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 78 సంవత్సరాలుగా మనకి మన ప్రాంతానికి వచ్చింది రైతాంగానికి ఉపయోగపడేటువంటి వెలుగొండ ప్రాజెక్టు. ఆ వెలుగొండ ప్రాజెక్టు వివిధ కారణాలతో ఇప్పటికీ పూర్తి కానందువల్ల ఇంకా మన ప్రాంత రైతాంగం ఇబ్బందులు పడతానే ఉన్నారు. బోర్ల మీద బోర్లు వేసుకుంటున్నారు. భూగర్భ జలాల మీద ఆధారపడ్డది మన ప్రాంతము. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే వైద్యానికి చెందినటువంటి ఇది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట జిల్లాకు కాలేజీ అని చెప్పినప్పటికీ కూడా ఈ పశ్చిమ ప్రకాశం మీద ఆయనకున్నటువంటి ప్రత్యేక ప్రేమానురాగాలతోటి ఈ పశ్చిమ ప్రకాశానికి రెండో మెడికల్ కాలేజీ మంజూరు చేసినారు. దాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ప్రజల నోటికాడి ఆరోగ్యాన్ని తీసుకుపోయి మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తామనటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది దయచేసి గమనించండి. మనకు ఈ 78 సంవత్సరాల్లో జరిగేటువంటి ప్రయోజనాలలో ఇది రెండవది. దీన్ని మనం నిలబెట్టుకోలేకపోతే ప్రయోజనం ఉండదు. కాబట్టి మీడియా ద్వారా ప్రజలకు అప్పీల్ చేస్తా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరూ కూడా మనం ఈ కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి తద్వారా మన మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీగా, అందుకు అనుసంధానంగా ఉన్నటువంటి ఆసుపత్రిని టీచింగ్ హాస్పిటల్గా ప్రభుత్వ పరంగానే ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అలాగే మీ ద్వారా ఈ కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే బీజేపీ నాయకులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదరులారా, సోదరిమణులారా, దయచేసి పార్టీలకు అతీతంగా మీరు కూడా గమనించండి. మీరు కూడా గమనించి ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి మీరు అధికారంలో ఉన్నాం కదా అనేటువంటి భావంతో కాకుండా మీ మీ పెద్దలతోటి మీరు మాట్లాడి మన ప్రాంతంలో ఈ మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగానే కొనసాగించే దానికోసం మీరు కూడా కృషి చేయండి. ఇది పార్టీలకు అతీతంగా ముందుకెళ్దాము, మన ప్రాంత సమస్య ఇది అనేది దయచేసి గుర్తించి ఈ ప్రాంతానికి ప్రయోజనం చేకూర్చండి అని వాళ్ళకు కూడా మీ ద్వారా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై జగన్,
కోటి సంతకాల ఉద్యమం ప్రజా ఉద్యమంగా మారబోతుందని, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఉద్యమంలో పాల్గొంటున్నారని, మెడికల్ కాలేజీని ఖచ్చితంగా ప్రభుత్వం నిర్వహించాలనేది ysrcp డిమాండ్గా అన్నా రాంబాబు గారు చెప్పారు. ముందు ముందు ఉద్యమం మరింత ఉధృతం దాలుస్తుందంటే ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఉద్యమం ఏ రూపం దాల్చబోతుంది, ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకోబోతుందో ముందు ముందు కానీ తెలియదు. Thank you.
జై జగన్, జై జగన్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను
ప్రైవేట్ మెడికల్ బ్రతికించాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను.